ప్రభుత్వము ఇవాళ వితౌట్ నోటీసులు రాత్రికి రాత్రి తీసుకెళ్లుకుంటా గులగొడుతూ పోతున్నారు. ఇవాళ ఒక అపార్ట్మెంట్ బిల్డర్ అమ్మేసిండు, మొన్నటికి మొన్న గులగొట్టింది. అందులో కొన్న వాళ్ళందరూ ఇవాళ ఏడుస్తున్నారు, ఈఎంఐల మీద కొన్నాము, ఇవాళ అది గులగొట్టేసిర్రు అని అంటారు. గులగొట్టిన దానికి గ్యారంటీగా బ్యాంక్ గ్యారంటీకి కొలాటరల్ ఇచ్చేది ఆ ప్రాపర్టీని. ప్రాపర్టీ పోయింది కాబట్టి మనిషి ఎవరైతే సంతకం పెట్టిరో వాళ్ళకు జీతం ఉంది కాబట్టి ఈఎంఐ కట్టమని అంటారు. అంటే కూలిన బిల్డింగ్కు వీరు డబ్బులు కట్టాలి ఇప్పుడు ఈఎంఐ. మరి ఆ బిల్డింగ్కు పర్మిషన్ ఎలా వచ్చింది? ఆ అధికారి అయితే ఇప్పుడు అధికారంలోనే ఉన్నారు కదా, అధికారిగానే ఉన్నారు కదా, మరి ఆ అధికారిని ఏం చేస్తారు? ఇల్లు గులగొట్టడమే ప్రథమమా, లేకుంటే అధికారి తప్పిదంగా ఇచ్చినటువంటి డాక్యుమెంటేషన్ ప్రకారంగా ఆయన సస్పెన్షన్ చేస్తారా, జైల్లో పెడతారా, ఏం చేస్తారు? డబ్బులు తీసుకొని పర్మిషన్ ఇచ్చినటువంటి అధికారిని ఏమీ చేయరా? ఆ రెవెన్యూ రికార్డ్స్ సబ్మిట్ చేసిన రెవెన్యూకు సంబంధించిన ఎంఆర్ఓ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, జాయింట్ కలెక్టర్ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, ఐఏఎస్లు వీళ్ళని ఏమి చేయరా? ఈ డాక్యుమెంట్లను అడ్డంగా పెట్టుకొని స్టాంపు ఎస్ఆర్ఓల సబ్ రిజిస్టార్ ఆఫీస్లో డబ్బులు తీసుకుని రిజిస్ట్రేషన్ చేసిన ఎస్ఆర్ఓ మీద అధిక ఎలాంటి యాక్షన్ ఉండదా? దీనికి ఫైర్ పర్మిషన్ ఇచ్చినటువంటి ఫైర్ డిపార్ట్మెంట్ అధికారి మీద యాక్షన్ ఉండదా? దీనికి పర్మిషన్ ఇచ్చినటువంటి ఎన్విరాన్మెంట్ డిపార్ట్మెంట్ వారి పర్మిషన్ ఉండదా? వీరికి కరెంట్ కనెక్షన్ ఇచ్చినటువంటి ఎలక్ట్రిసిటీ మీటర్ అప్రూవల్ ఇచ్చినటువంటి ఇవాళ గ్రౌండ్ డిపార్ట్మెంటు ఏదైతే బోర్వెల్కు గ్రౌండ్ డిపార్ట్మెంట్ పర్మిషన్ ఇచ్చినటువంటి వారి మీద కానీ, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ మీటర్లు ఇచ్చినటువంటి వారి మీద కానీ, ఎస్సీ గారా, డిఈ గారా, ఏడీ గారా, ఎవరి మీద తీసుకుంటారు యాక్షన్? ఇవన్నీ వట్టిగిచ్చింది కాదే. ప్రభుత్వానికి చాలాన్ రూపకంగా ఒక మామూలు వ్యక్తి కట్టినటువంటి డబ్బుల ద్వారా పర్మిషన్లు వస్తే ఆ పర్మిషన్లు కూడా తప్పుడు పర్మిషన్లు అయినప్పుడు ఆ అధికారుల మీద ఎందుకు యాక్షన్ తీసుకోరు? యాక్షన్ ఎందుకు తీసుకోరు అనేదే ఆలోచన. మొదలు తీసుకోవాల్సిన యాక్షనే అధికారి మీద. అధికారులను సస్పెండ్ చేసి జైలుకు పంపి తిరిగి ఆ భూ అక్రమ కట్టడాలని భూస్థాపితం చేయాల. ఏ టు జెడ్ బొమ్మంటే జెడ్ టు ఏ టు పోతారు. ఏకే వచ్చేసరికి ఏముంటది అక్కడ? ఇల్లు గులగొట్టేసి దులుపుకుంటారు.